వాడి పెంపుడు తల్లిని కూడా. వాడి ఆటాపాట మంచి చెడు అన్నీ చూసిందాన్ని. వాడి పెళ్లి కూడా లక్షణమైన పిల్లతో జరిగితే కళ్ళారా చూడాలనుకునేదాన్ని. అంతేగాని ప్రేమ పేరుతో కిరాణా కొట్టు కళ్ళు లేని పిల్లవాణ్ణి పెళ్లి చేసుకోవాలనుకుంటే చూస్తూ ఊరుకునేదాన్ని కాదు.
ఇంతకీ ఈ విషయం మీరు సురేష్తో చెప్పారా?
ఎవరైనా ఆకాశానికి నిచ్చెన వేయాలనుకుంటే బుద్ధి చెప్పాల్సింది ఆకాశానికి కాదు, నిచ్చెన వేసే వాళ్ళకి. చూడు, I'm sorry, నువ్వు చూడలేవు కదూ, అట్లీస్ట్ విను. ఈ కుంటి గుడ్డి మూగా చెవుడు ఇలాంటి వాళ్ళంటే నాకు అసహ్యం. I hate them. వాళ్ళని నా వాళ్ళని చెప్పుకోవడానికి నాకు సిగ్గుచేటు. వాళ్ళని దూరంగా ఉంచడానికి నేనే పనైనా చేస్తాను. నీకో విషయం చెప్పనా? నా కన్నబిడ్డ పుట్టు గుడ్డిదని తెలియగానే దాన్ని కోర్టు మెట్ల మీద వదిలేసింది. దాన్ని నేను పెంచుకుందామని పట్టుబట్టినందుకు కట్టుకున్న మొగుణ్ణి కూడా కాదనుకుని.